ఆహా, ఓరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ కానీ
నల్ల నకిలీసు, నల్ల నకిలీసు, నల్ల నకిలీసు పెట్టేసి
ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నేను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడతా ఒక్క మాత్రం అన్నా బాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటి మాట మాట ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకెను కూడా.
పీకలేమంటావు?
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట చెప్పు, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటారా, మాట మాటకు మందులోడంటారా, మందులోడన్న సంగతి ముందెరుగా అంటే నా చర్రమ్ము నా చర్రమ్ము నా చర్రమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నా చర్రమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏడు సిరిసిర పడిసిరా.
ఖచ్చితంగా.
ఆపకు వారిని.
కావాలా? ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే కదా.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాదులే.
ఆ, చెప్పు.
సమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంత దానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు. ఎవరు కొట్లాడొద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు. సరేనా?
ఆ, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాటకు మాటి మాటి, మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి అంటే నాచారమ్మ నాచారమ్మ నాచారమ్మో మందులైన గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏ తగిట నగరి తగిట నగరి తగిట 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 తగిట.
ప్రాబ్లం అది. అందుకే పవన్ పవన్ పాడైపోయింది పవన్.